ఓకేనండి, మా వదిన అయితే ఇంకా ఈరోజు వచ్చేసి బోన్స్ కర్రీ అయితే చేయబోతుంది. నువ్వేనా వదిన వండేది? మా వదిన కానీ మా అత్త కానీ అయితే చాలా బాగా చేస్తారు బోన్స్ అయితే. మరి ఏమేమి వేసి ఉడకబెట్టావు?
పసుపు, ఉప్పు వేసి కడిగి శుభ్రంగా కడుక్కొని పసుపు ఉప్పు వేసి ఆవిరి.
పసుపు ఉప్పు మొత్తం అయితే వేసేసి బాగా అయితే ఉడికిన తర్వాత అయితే కర్రీ అనేది తాలింపు వేసుకోవాలండి. మా అమ్మ వచ్చేసి మా కోళ్ళు ఏ సాస్ ఇది కదా, మా అయ్య వచ్చి వెళ్తున్నాడు, సాస్ బాబు ఏడుస్తా వెళ్తున్నాడు. పా వెళ్ళకూడదు మా. ఓకే అండి, భావన ప్రిన్సీ అయితే వచ్చారు. హాయ్ ప్రిన్సీ. సాస్ గడేమో వాళ్ళ తాత ఎక్కించుకొని వెళ్ళలేదని చెప్పి ఏడుస్తున్నాడు. ప్రిన్సీ ఏమో బండ్ల మీద తిరుగుతుంది. హాయ్ ప్రిన్సీ.
సరే కానీ తొందర కూర అయిందా?
బోన్స్ ఉడుకు పెడుతున్నాం.
తొందరగా చేసి పెట్టు. రాజకుమారి స్పెషల్ కింద చేస్తున్నట్టండి. రాజకుమారి
ఇట్రా అన్నిటికి
ఎలా వంటలకే కదా, వంటలక్కతో చేయించుకొని అందరు తినాలని చెప్పేసి రాజు తొందరగా చేయండి మరి.
వదినా నేను చేస్తున్నాం.
ఇంకా.
అబ్బో అబ్బో ప్రిన్సెస్ దా దా దూ పెట్టానా? సరేనండి, ఇంకా అత్త మేము ఇప్పుడే కొట్టుకెళ్ళి మసాలా మొత్తం ఎత్తేసుకొచ్చింది. ఏమేమి వేస్తుంది నూరుతున్నావు?
ధనియాలు, కొబ్బరి, అల్లం, చిన్నుల్లిపాయ.
మొత్తం అయితే ప్రాపర్గా ఇక్కడ పెట్టేసుకుందండి. మసాలా అయితే నూరుతుంది. నువ్వు త్వర త్వరగా నూరితే నేను వదిన కర్రీ చేస్తాం. ఇంకా మనకైతే బోన్స్ కూడా బాగా ఉడుకుతున్నాయండి. ఎప్పుడు చికెనే కదా, బోన్స్ అయితే చాలా బాగుండిద్ది అని చెప్పేసి కొత్తగా చేస్తున్నామండి.
ఓకే అండి, నేను మా వదిన అయితే ఇంకా చికెన్ బోన్స్ కర్రీ చేయడానికి అయితే ఇంకా రెడీ అయ్యాము. రెడీ వదిన? మొత్తం అయితే ఇంకా అత్తం చేత మసాలా నూరించుకొని ఇంకా అలానే ఇంకా టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు మొత్తం కట్ చేయించుకొని మేము కర్రీ చేయడానికి అయితే ప్రిపేర్ అయ్యాము. ఇంకా ట్రైఫోడ్ తగిలించుకొని నేను మా వదిన చేద్దాం అనుకుంటే ట్రైఫోడ్ ఏం బావ ఇంటికాడ మర్చిపోయి వచ్చాడు. కాసేపు మా వదిన తీసిద్ది, కాసేపు నేను తీస్తాను. ఇద్దరం మార్చుకొని మార్చుకొని చేస్తామండి. ఇంకిద్దరం చాలా బాగా చేస్తాంలే, అదిరిపోవాల్సిన పని లేదు. ఇంకా త్వర త్వరగా అయితే చికెన్ బోన్స్ కర్రీ అయితే చేస్తాము. సరేనా? చెప్పు ఏమన్నా, ఎలా చేస్తాను? ఫ్రై చేస్తావా, కర్రీ చేస్తావా?
ఫ్రై సగం, కర్రీ సగం.
సరే సరేనండి, అవి సగం ఈ సగం చేస్తాం. కొంచెం కొత్త కదా మా వదినకి, కొంచెం మొహమాట పడుతుంది. సరే త్వర త్వరగా చేసేద్దాం. సరేనండి, ముందుగా అయితే ఇంకా స్టవ్ ముట్టించేసుకుందాం. తెప్పేలో పెట్టుకొని ఇంకా డిష్ అయితే బాగా వేడైన తర్వాత ఆయిల్ పోసుకుందాం. ఇంకా డిష్ అయితే వేడైంది కదండి, ఇంకా ఆయిల్ పోసుకుందాం. చాలు, పెద్దగా చెప్పు వదినా. మీ ఇద్దరం చిన్నప్పుడు క్లాస్మేట్, అసలుకి ఇలా వదిన ఆడబిడ్డలు అయ్యామంటే చాలా బాగుంది. చిన్నప్పుడు నిన్నేమన్నా నేను?
ఏమన్నా
చెప్పు పెద్దగా.
అనుషానేగా పిలిచి
ఇప్పుడు
వదిన.
ఇంకా ఆయిల్ అయితే బాగా వేడైన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటాలు అయితే కట్ చేసుకుందాం. ఇవి అయితే అసలు అత్తమ్మోళ్ళు టమాటా కర్రీలో కానీ కట్ చేసుకున్నారు. ఇంకా కూతురు అల్లుడు వచ్చారు, అలానే కొడుకు కోడలు వచ్చారని చెప్పేసి చికెన్ బోన్స్ తెప్పిస్తే మేమైతే చికెన్ బోన్స్ కర్రీ అయితే చేస్తున్నాం. మాటల్లో మా వదిన కూడా ఇంకా తాలింపు వేసేస్తుంది. ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇంకా అన్నీ వేసేద్దాం. మొత్తం వేయి వదిన, మొత్తం ఫ్రై అవుతాయి. మా మరిదోళ్ళు గొర్రె పిల్లలు కూడా వచ్చాయి. మా తోడుకోళ్ళే మెరగాలకి వెళ్ళింది. మా మరిదేమో ఇంకా బావ బండి సర్వీస్ ఉంటే సర్వీస్కి వెళ్ళాడు. మా పెద్ద మరిది వెళ్ళాడు అనుకుంటా పెళ్లి కొడుకు గొర్రె పిల్లలకి. ఏం బావా ఎట్టుంది నీకు?
బాగా లేకుండా చికెన్ కర్రీలు ఎందుకు అంటారు లేకన్నా రాజీ.
దే
రాజీ నా బాగాలేదు రాజీ.
బావ అయితే కొంచెం నీరసంగా ఉండి పనుకున్నాడు అండి. సాహసం బొమ్మలు చూస్తున్నాడు. మా కొడుకు, మా కోళ్ళు, మా అల్లుడు. గొర్రె పిల్లలు అయితే లోనికి వెళ్ళిపోయా. మాటలో మా వదిన అయితే కర్రీ తాలింపేస్తూ ఉంది. మొత్తం అయితే ఇంకా రెడీ చేసుకున్న తర్వాత చూపిస్తానండి. ఎట్లా ఇది లాగేది? ఈ గేట్ వేసి దట్టు బావా, గేట్ వేసి దట్ట. ఫస్ట్ టైం కదండి గొర్రెలు గాయడం అయితే తెలియదు కదా, గేట్ ఎటే ఎలా అర్థం కావట్లేదు.
మొత్తం మెస్సు ఒకలాగానే ఉంది. పాపం ఎండకు పోయి వచ్చినండి, కాసేపు పనుకుంటా, ఇటు చల్లగా ఉంది కదా. ఓకే అండి, ఇంకా మొత్తం తాలింపు అయితే బాగా వేగినాయి కదా, ఇంకా మసాలా వేసుకుందాం. సగం వేసుకుందాం అండి, సగమే మళ్ళీ ఫ్రైలోకి. ఇంక ఈ మసాలా కూడా ఇంకా పచ్చి వాసన స్మెల్ పోయేంత వరకు అయితే కలిపేసుకుందాం. మొత్తం అయితే బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న ఇంకా బోన్స్ కూడా వేసుకున్నామండి. ఫ్రై అయినాయి కదండి, పసుపు వేసుకున్నాం. కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకుని అయితే కలిపేసుకుందాం. ఏ అరమాకండ్రా సాసు. ఇంకా పసుపు అయితే వేసుకున్న తర్వాత ఇంకా కారం వేసుకుందాం అండి. సరేనండి, మాటలు బాగా కూడా కాయలు తీసుకుంటున్నాడు. వచ్చానా? ఏం తీసుకుంటున్నా? నల్లదాక్ష కూడా తీసుకున్నా అరటికాయలు ఒకటి. సరేనండి, అరటికాయలు తీసుకుని అయితే మళ్ళీ ఇప్పుడు కర్రీ తాలింపు వేసుకుందాం. బాగలేదు కదా, అందుకే అరటికాయలు తీసుకున్నాడు. కారం ఆపు వీడియో ఆపు. లెంత్ ఎక్కువ అయిద్ది. పసుపు వేసుకొని పసుపు అయితే బాగా వేగిన తర్వాత అయితే ఇంకా 3 చెంచాలు అయితే కారం వేసుకుందాం. కారం వేసుకున్న తర్వాత మొత్తం కలిపి వేసుకుందాం అండి. కారం వేసుకున్న తర్వాత ఇవి బాగా వేగిన తర్వాత పైసువే ఇంక ఇవైతే ఫ్రై మొత్తం అయితే ఇంకా కూరలో కలిపేసుకుందాం. మొత్తం అయితే కూరలో అయితే కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకుందాం.
అటు సైడ్
ఇంకా ఒక చుక్క వాటర్ వేసుకొని కల్లుప్పు వేసుకొని మూత పెట్టేసుకుంటే మనం కర్రీ జోలో పనే ఉండదండి. ఇంకా బాగా గ్రేవీగా ఉండిద్ది. వాటర్ పోసుకున్నాం
మాట్లాడు.
దగ్గర. ఇంకా కర్రీ అయితే ఇంక మొత్తం అయితే కలిపేసుకున్నాం కదండి. ఇంకో చుక్క వాటర్ అయితే పోసుకుందాం. ఇంకా మా అత్త చెప్పింది ఎక్కువ చారు వద్దులే ఎక్కువ. ఇంకా మధ్యలో అయితే ఫోన్ వచ్చిందండి, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వీడియో అయితే ఆగిపోయింది. ఇంకా మనమైతే వాటర్ పోసుకున్నాం కదా, ఇంకా టేస్ట్కి సరిపడా కొంచెం కల్లుప్పు వేసుకొని మూత పెట్టేసుకుందాం. సాల్ట్ ఎగిది సాల్ట్ వేసుకుందాం అండి. ఇంకా సాల్ట్ సరిపోయిందో లేదో మళ్ళీ తర్వాత చూసి వేసుకుందాం అండి. ఇంకా అందుకని కొంచెం వేసాను. మూత పెట్టేసుకుందాం. సరేనండి, కర్రీ అయితే ఇంకా తెప్పాల మీద పెట్టాను. ఇంకా అదైతే బాగా ఉడుకుతా ఉంది. ఇంక ఇదేమో ఫ్రై చేద్దామని చెప్పేసి బాండీ పెట్టేసాను. బాండీ ఎందుకు నల్లగా ఉందంటే ఇది స్టీల్ది కదండి, అందుకని చెప్పేసి కొంచెం మాడింది. టమాటాలు వేసుకున్నా.
నాకు ఇవి స్టీల్ చూస్తే నాకు మండుతుంది పత్తి గిర్లు. అన్నం కడిగే.
టమాటాలు అయితే బాగా ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత మసాలా వేసుకున్నాం. టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అయితే బాగా ఫ్రై అయిన తర్వాత అయితే మసాలా వేసుకుందాం అండి. మసాలా అనేది కూడా బాగా ఫ్రై అవ్వాలి. మసాలా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా బోన్స్ వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం అండి. పసుపు వేసుకున్న తర్వాత కారం వేసుకుందాం. కారం వేసుకొని ఇంకా మనకి ఈ ఎముకలు అనేది బాగా ఫ్రై అవ్వాలి కదండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత చూపిస్తాను. కొంచెం సాల్ట్ వేసుకుందాం.
సాల్ట్ అంతా బోన్స్ పట్టేంత వరకు అయితే కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. సాల్ట్ అయితే వేసాం కదండి, మొత్తానికి పట్టేంత వరకు కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. 2 నిమిషాల తర్వాత చూద్దామండి బాగా వేగిన తర్వాత. గబుక్కుని రామా. సరేనండి మనకైతే బోన్స్ కర్రీ ఇంకా ఫ్రై చేయడం అయితే ఇంకా అయిపోయింది. అత్తమ్మ అయితే టేస్ట్ చేస్తుంది.
ఉప్పు లేదు,
ఉప్పు లేదా? సరే ఏమైంది, కొంచెం సాల్ట్ కలుపుకుందాం. సరేనండి.
కొంచెం
బోన్స్ ఫ్రైలో అయితే ఇంకా సాల్ట్ తక్కువగా ఉందంట, అందుకని చెప్పేసి సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసిన తర్వాత మొత్తం కలిపేసుకున్నా. ఈ పక్క వదిన కూర అయితే చాలా బాగా కుదిరింది కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది అసలుకి.
బాగుంది, తిని
సరేనండి, కర్రీ అయితే చాలా బాగా కుదిరింది. సగం మా వదిన సగం నేనైతే చేసాం కలిసి అయితే. ఫ్రై అయితే మన్నాయి అలానే మా మామయ్య మా మరిది మా అత్త వీళ్ళందరూ తిన్నారండి. ఫ్రై అయితే చాలా బాగుంది. మాకు కూడా చిరాకు మొక్క ఇచ్చారులే, తిన్నాము. ఇంకా కర్రీ అయితే ఉడికింది కదా, నేను మా వదిన అయితే ఇంకా భోజనం చేయబోతున్నా. ఇంకా అసలుకి ముక్క అనేది వెముక అనేది బాగా ఏగి చాలా బాగుందండి. బోన్స్ చికెన్ బోన్స్ కర్రీ అయితే తిను. కర్రీ అయితే చాలా బాగుందండి.
సూపర్గా ఉందన్న.
ఎవడు మొక్కవాడు కాదు, చెరువు మొక్క పెట్టుకుని కేక్ ముక్కలాగా.
అంటే అభివృద్ధి చిన్న ముక్క, నాది పెద్ద ముక్క.
అందుకనే మార్చుకున్నట్టయితే మా అమ్మ ఏదో కండం దాన్ని దానికి చూసిందిలే.
అంతే తీసుకొని.
కానీ కానీ ఇది చూడండి, నవ్వండి. ఓకే చెప్పు.
సరే అండి, కర్రీ అయితే చాలా బాగుంది కదా. నేను మా వదిన అయితే తిన్నాను కదా, మా వదిన మాటలు పడిపోయి తింటూ ఉంది. ఇంకా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తీయాలంటే ఇంకా మీరు సపోర్ట్ చేయాలండి. ఇంకా please like and subscribe. Bye bye. Next ఇయర్లో మంచి వీడియో అయితే కలుద్దాం. మరి ఊరు వెళ్ళేది ఎప్పుడు?
ఆకలి అవుతుంది. సాయంత్రం.
సాయంత్రం మా వదిన ఊరు వెళ్తుందండి. వీలుంటే వీడియో తీస్తాం, ఇంకా లేకపోతే ఇంకా జాగ్రత్తగా వెళ్ళి వదినమ్మా అని చెప్పేసి ఇప్పుడే చెబుతాను. సరేనా? బాయ్ బాయ్. బాయ్ చెప్పు.
Bye bye.
చిన్నప్పుడు ఫ్రెండ్లం కదండి, చిన్నప్పటి నుంచి ఇంతే ఉంటాం, తిట్టుకుంటాం, మళ్ళీ బాగుంటాం. ఇప్పుడు మరి ఇంకా ప్రేమ ఎక్కువైంది వదిన ఆడబిడ్డలకి. స్పైసీగా ఉంది, మంటగా.
ఇలానే ఉండాలి.